Welcome to smart teaching. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మనం ప్రముఖ వ్యక్తులు వారి బిరుదుల గురించి తెలుసుకుందాం. ఆన్సర్ తెలిస్తే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. గాంధీజీని తొలిసారి జాతిపిత అని పిలిచిన వ్యక్తి ఎవరు? ఆన్సర్ సుభాష్ చంద్రబోస్. నవభారత నిర్మాత అని ఎవరిని పిలుస్తారు? Answer Jawaharlal Nehru. Missile man of India అని ఎవరిని పిలుస్తారు? Answer A P J Abdul Kalam. Missile women of India అని ఎవరిని పిలుస్తారు? ఆన్సర్ టెస్సీ థామస్. సరిహద్దు గాంధీ అని ఎవరిని పిలుస్తారు? Answer Khan Abdul Ghaffar Khan. Indian Shakespeare అని ఎవరిని పిలుస్తారు? ఆన్సర్ కాళిదాసు. ఇండియన్ ఐన్స్టీన్ అని ఎవరిని పిలుస్తారు? ఆన్సర్ ఆచార్య నాగార్జునుడు. ఆంధ్ర కేసరి అని ఎవరిని పిలుస్తారు? ఆన్సర్ టంగుటూరి ప్రకాశం. ఆంధ్రశ్రీ అని ఎవరిని పిలుస్తారు? Answer Alluri Sitaramaraju. Rocket man of India అని ఎవరిని పిలుస్తారు? ఆన్సర్ కె శివన్. భారత విప్లవ తల్లి అని ఎవరిని పిలుస్తారు? Answer madam Bhikaji Cama. Indian Bismarck అని ఎవరిని పిలుస్తారు?
ఆన్సర్ సర్దార్ వల్లభాయ్ పటేల్. జగదీశ్వర, ఢిల్లీ స్వరూప అనే బిరుదులు కలిగిన రాజు ఎవరు? ఆన్సర్ అక్బరు. దేవనాంప్రియ, ప్రియదర్శి రాజా అనే బిరుదులు కలిగిన రాజు ఎవరు? ఆన్సర్ అశోకుడు. ఫ్లయింగ్ సిక్ ఆఫ్ ఇండియా అని ఎవరిని పిలుస్తారు? ఆన్సర్ మిల్కా సింగ్. భారతదేశ కురు వృద్ధుడు అని ఎవరిని పిలుస్తారు? Answer Dadabhai Naoroji. Hockey wizard అని ఎవరిని పిలుస్తారు? Answer Major Dhyan Chand. Punjab Kesari అని ఎవరిని పిలుస్తారు? ఆన్సర్ లాలా లజపతి రాయ్. భారతదేశ ఉక్కు మహిళ అని ఎవరిని పిలుస్తారు? Answer Indira Gandhi. Master blaster అని ఏ క్రికెటర్ని పిలుస్తారు? ఆన్సర్ సచిన్ టెండూల్కర్. కవి సామ్రాట్ అని ఎవరిని పిలుస్తారు? ఆన్సర్ విశ్వనాథ సత్యనారాయణ. మహాత్మా గాంధీ బిరుదు కానిది ఏది? ఆన్సర్ గురూజీ. విశ్వకవి అనే బిరుదు ఎవరిని పిలుస్తారు? ఆన్సర్ రవీంద్రనాథ్ ఠాగూర్. దక్షిణ భారత విద్యాసాగర్ అని ఎవరిని పిలుస్తారు?
ఆన్సర్ కందుకూరి వీరేశలింగం. నేతాజీ అనే బిరుదు ఎవరికి కలదు? ఈ ప్రశ్నకి ఆన్సర్ మీకు తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. అలాగే టెలిగ్రామ్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఎవరికైనా కావాలంటే జాయిన్ అవ్వండి.